వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు తిరుమల తిరుపతి శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వారి కుటుంబ సభ్యులతో అన్నప్రసాదం అన్నదానం కార్యక్రమానికి వెళ్ళాడు. అక్కడ భోజనం చేశాడు. భోజనం చేస్తే అక్కడ చుట్టూ కూడా అంతా పరిశుభ్రంగా ఆ అన్నప్రసాదం తింటుంటే ఒక అమృతంలాగా ఉంది అని చెప్పేసి మాట్లాడడం జరిగిందంటే, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ విధంగా భ్రష్టు పట్టించారో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇప్పుడు అంబటి రాంబాబు మాటల్లోనే మనం తెలుసుకుంటూ ఉన్నాం. గతంలో లేని రుచికరమైన అన్నప్రసాదం ఈరోజు ఉందంటే గతంలో లేదు. తేడా అదే అన్నమాట. వైఎస్ఆర్సీపీ తిరుమల తిరుపతి ప్రతిష్టని తగ్గించే విధంగా గతంలో చేశారు. కానీ ఈరోజు ఈవో గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఈరోజు అందిస్తూ ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చొరవ అని చెప్పి నేను తెలియజేస్తా.